హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియోలో మీకు బ్లౌజ్ డిజైన్స్ అయితే చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ ఉంటాయి కదా, అదే వర్షన్. కాకపోతే ఏంటంటే పఫ్ అన్నది హై పెట్టలేదన్నమాట. ఎందుకంటే నాకు కస్టమర్ ఎక్కువ హ్యాండ్ అన్నది ఎత్తుకునేలాగా ఉండొద్దని చెప్పింది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి ఓన్లీ ఒక చిన్న రౌండ్ షేప్ తీసి అందులో ఇలా చిన్న పఫ్ పెట్టాను. ఇవన్నీ కూడా కస్టమర్ కోరుకున్న డిజైన్స్ ఏనండి, నా ఓన్ కాదు. వాళ్ళు ఏదైతే డిజైన్స్ పిక్స్ పంపించినారో సో ఆ పిక్సే నేనైతే ఇక్కడ కుట్టేశాను అనమాట. అండ్ థర్డ్ వన్ ఇది చాలా సింపుల్గా ఉన్నాయి, కానీ వేసుకున్న తర్వాత అయితే నిజంగా కస్టమర్కి చాలా బాగా నచ్చింది. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇది వెనక design అనమాట. అండ్ ఇది కూడా చాలా సింపుల్గానే పెట్టాను. అండ్ ఇది వచ్చేసి చాలా ఓల్డ్ ట్రెండ్ నెక్ అనమాట. వాళ్ళు ఏదైతే ప్రిఫర్ చేస్తారో అదే పెట్టాలి. కాకపోతే ఓల్డ్ కదా అనేసి మళ్ళీ కింద కూడా నేను ఇలాగ చిన్నది బౌ ఇచ్చినాను అనమాట. చిన్న తాడలు కూడా పెట్టినాను. అండ్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అండ్ ఇదైతే లాస్ట్ వీడియోలో నేను కొంచెం ఇంకా ఎండ్ పెండింగ్ ఉందని చెప్పాను కదా, సో అది ఇది ఇప్పుడైతే క్లియర్ అయిపోయింది. ఇది వాళ్ళ వీడియో. సో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేసేయండి. దీనికి ఎంత అమౌంట్ తీసుకొచ్చో చెప్పండి.